సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా, సరదాలు తెచ్చిందే తుమ్మెదా. దోస్తులు నమస్తే, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ముందుగాల అందరికీ భోగి సంక్రాంతి కనుమ పండగ శుభాకాంక్షలు. ఈరోజు ఫుల్ వీడియో వచ్చేసి మేమైతే ఒక 4-5 గల్లీలు తిరిగి ముగ్గులనైతే సేకరించి వీడియో అయితే ఫుల్ వీడియో తీశాను. ఈ ఫస్ట్ చూపిస్తున్నాను కదా, ఈ ముగ్గు అయితే నేను వేసింది. చాలా కష్టపడి తిరిగి అందరి సేకరించి వీడియో అయితే తీశాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి నా వీడియోకి, అలాగే అయితే చేయడం మర్చిపోకండి. ముగ్గులనైతే పైన నెంబరింగ్ ఇస్తున్నానండి. ఏ ముగ్గు అయితే మీకు నచ్చిందో ఆ నెంబర్ అయితే కామెంట్లో ఖచ్చితంగా పెట్టండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. చాలా కష్టపడి అయితే వీడియో తీసిన. నా కష్టానికి మీరు ఒక చిన్న లైక్ ఇస్తే నాకు ఎంతో హ్యాపీనెస్ ఉంటుందండి. ఖచ్చితంగా ఫుల్ వీడియో మొత్తం చూడండి. మీకు ఏమేమి ముగ్గులు నచ్చినాయో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీ సంక్రాంతి పండుగను ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అవన్నీ కూడా మాకు కామెంట్ సెక్షన్లో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. మా సంక్రాంతి పండుగనైతే మేము చాలా బాగా జరుపుకున్నాము. 4-5 గల్లీలు తిరిగిన కదా, ఒక్కొక్కరైతే ముగ్గులు పొద్దున 5 నుంచి లేచి చాలా కష్టపడి వాళ్ళ టాలెంట్ మొత్తాన్ని ముగ్గుల రూపంలో చూపించిర్రు. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది ముగ్గులను చూస్తుంటే. సంక్రాంతి పండగ వస్తే అదేదో తెలియని ఆనందం అనిపిస్తుంది. వాకిలి నిండా ఇట్లా ఒక్కొక్క గల్లీ తిరుగుతుంటే వాకిలి నిండా ముగ్గులు కనిపించినాయి. చూడ్డానికైతే చాలా చక్కగా ఉన్నాయి రంగవల్లులన్నీ రంగురంగుల కలర్స్తో చాలా చక్కగా వేశారు. దాంట్లో ఒక 2-3 ముగ్గులు అయితే నిజంగా చాలా అంటే చాలా బాగా వేశారు. అది నా ఒపీనియన్. మీ ఒపీనియన్ అయితే ఖచ్చితంగా కామెంట్లో షేర్ చేయండి. చూసారా, చాలా అంటే చాలా చక్కగా వేశారు. అలాగే మీరందరూ పిండి వంటలు చేసుకున్నారా? మా అయితే అన్నీ కంప్లీట్ అయిపోయాయి. పండగ మాత్రం మంచిగా జరుపుకున్నాము. అందరూ బాగుండాలండి, అందులో మనం ఉండాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. మీరిచ్చే ఒక చిన్న లైక్, ఒక కామెంట్ పెడితే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీరు ఇచ్చే లైక్, కామెంట్ వల్ల నాకు ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలని అనిపిస్తుంది. నాకు ఒక బూస్టప్ అండి. అందుకే ఖచ్చితంగా లైక్, కామెంట్ అయితే చేయండి. అలాగే నా వీడియో ఎక్కడి వరకు రీచ్ అవుతుందో తెలియాలి. ప్లీజ్ అండి, మీ ఊరు పేరు కూడా ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే నా వీడియో ఎక్కడి వరకు రీచ్ అవుతుందో నేను తెలుసుకుందామని అనుకుంటున్నాను. చూసేయండి, ముగ్గులను అయితే చాలా అంటే చాలా బాగా వేశారు. ఒక సైడ్ ఏమో చిన్నపిల్లలు, పెద్దవాళ్ళందరూ కలిసి గాలిపటాలు కూడా ఎగరేస్తున్నారు. నేను పోతుంటే ముగ్గు వీడియో తీసుకుంటా అని చెప్తే ప్రతి ఒక్కరు తీసుకోండి అని చెప్పారు. ఒక్కరు కూడా వద్దు అని అనలేదు. ఎందుకంటే వాళ్ళు ఎంతో కష్టపడి వేసిరు కదా, మా ముగ్గు కూడా వీడియో తీస్తున్నారని చాలా అంటే చాలా సంతోషపడ్డారు. ఇద్దరు ముగ్గురు అయితే అడిగిర్రు ఎందుకు వీడియో తీస్తున్నావని, ఇట్లా చెప్పినా యూట్యూబ్లో పెట్టుకుంటా అనేసి. పెట్టుకోండి అమ్మా అని ఒక్కరు కూడా వద్దనలేదు. చాలా సంతోషపడ్డారు. తీసుకోండి వీడియోస్ అని అయితే అన్నారు. అందరూ చాలా చక్కగా పండగనైతే సెలబ్రేట్ చేసుకుంటారు. ఇట్లా గల్లీలలో తిరుగుతుంటే చిన్న పిల్లలు, పెద్దవాళ్ళందరూ గాలిపటాలు ఎగరేస్తున్నారు. చాలా సంతోషంగా అనిపించిందండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా కామెంట్ చేయాలి, ఎందుకంటే మొత్తం వీడియో చూస్తేనే మీకు ఏ ముగ్గు బాగుందో, ఏ ముగ్గుకైతే మీరు ఫస్ట్ సెలెక్ట్ చేస్తారో తెలుస్తుంది. కాబట్టి వీడియో మాత్రం స్కిప్ చేయకుండా మొత్తం చివరి దాకా చూడండి. కొన్ని కొన్ని ముగ్గులు అయితే చిన్నపిల్లలు వేశారంట. నేను వెళ్తుంటే అక్క ఈ ముగ్గు నేనే వేసిన అనేసి అన్నారు. చిన్న పిల్లలు కూడా ఎంత చక్కగా వేశారంటే వాళ్ళకున్న ఏజ్ పరంగా చిన్న పిల్లలు ఎంత అంటే ఒక 9-10 ఇయర్స్ ఉంటారు అంతే. వాళ్ళైతే చక్కగా ముగ్గులు వేసిర్రు. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. వాళ్ళు పెద్దనాటికి ఇంకా మంచి మంచి ముగ్గులు వేస్తారు. మేమే వేసినాం అక్క అని చెప్పిర్రు. చూడండి ముగ్గులు అయితే మస్తున్నాయి. చూసారా, ఈ ముగ్గు అయితే సూపర్ వేసిరండి. నాకు నచ్చింది ఈ ముగ్గు కూడా. సూపర్ అంటే సూపర్ వేసిర్రు ముగ్గులు.
ఓకే ఫ్రెండ్స్, ముగ్గులన్నీ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే మీ సపోర్ట్ నాకు ఖచ్చితంగా కావాలండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ వేసుకొని, నా కోసం కాకపోయినా కష్టపడి వేసిన ముగ్గుల కోసం అన్నా ఒక లైక్ ఇవ్వండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తాయి. Thank you so much friends.